Welcome to 3TV. రీసెంట్గా హైకోర్టు hydra పై మండిపడింది. అలాగే రాత్రికి రాత్రే నగరాన్ని మార్చేయాలనుకుంటున్నారా, సెలవు రోజుల్లో కూల్చివేతలు చేపట్టి జనాల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నారని, అలాగే పరిధులు దాటి ప్రవర్తిస్తే hydra ను పూర్తిగా మూసేస్తామని చెప్పి హైకోర్టు తీవ్రంగా మండిపడుతుంది. ఈ విషయంపై చర్చించడానికి ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ hydra విషయంలో హైకోర్టు ఇలా ప్రవర్తించడానికి కారణాలు ఏమై ఉంటాయి? అసలు ఏంటి ఈ hydra వెనుకున్న రాజకీయ కారణాలు ఏమైనా ఉన్నాయా?
hydra మీద అంటే సాధారణంగా పౌరుల హక్కులకి ప్రభుత్వం కానీ ప్రభుత్వ సంస్థలు కానీ ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు కానీ భంగకరంగా ప్రవర్తించినప్పుడు వాళ్ళకి రక్షణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత న్యాయస్థానాలకే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వము రాజ్యమే వ్యతిరేకంగా మారినప్పుడు రాజ్యాంగ ప్రకారము వాళ్ళకి రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత న్యాయస్థానాలకు ఉంటుంది. అందువల్లనే చాలా కేసులు ఇప్పటికి hydra ఏర్పాటు అయిన తర్వాత చూస్తే కనుక గడిచినటువంటి 8 నెలల కాల వ్యవధిలోని అనేక కేసులు హైకోర్టులో దాఖలవుతున్నాయి. ఈ hydra చెప్పినటువంటి లెక్కల ప్రకారం చూసిన hydra అంటే ఏంటి? hydra అంటే hyderabad డిజాస్టర్ రెస్పాన్స్ అండ్ ముఖ్యంగా asset monitoring and protection agency, దాని అబ్రివేషన్ అది. అంటే ఆస్తులను రక్షించడం, ఆస్తులు అంటే ముఖ్యంగా చెరువులు, తర్వాత ఏమో చెరువు కట్టలకు సంబంధించి, ఆ తర్వాత ఉద్యానవనాలు, పార్కులు, ఇవన్నీ hyderabad కు సంబంధించినటువంటి సామాజిక ఆస్తుల రక్షణ అనేది విపత్తులు సంభవించినప్పుడు స్పందించడం అనేది దీని యొక్క బాధ్యత. ఆ క్రమంలో భాగంగానే ఎన్నో వందల చెరువులు ఆక్రమణలకు గురయ్యాయి రియల్ ఎస్టేట్ విస్తరణతోటి అనేది దానికి ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఇది. చాలా ఇప్పుడు hydra ఇచ్చినటువంటి టెక్నికల్ డీటెయిల్స్ ప్రకారం చూసినా గడిచినటువంటి 8 నెలల కాలంలో 50 వరకు స్పెషల్ డ్రైవ్లు నిర్వహించారు. 50 స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి దాదాపు 1500 వరకు కూడా ఆక్రమణలు తొలగించామని hydra చెప్తుంది. 250 ఎకరాలు ఆక్రమణలకు గురైనటువంటి స్థలాలని కబ్జాల నుంచి చెర నుంచి విడిపించామని చెప్తుంది. ఇవన్నీ చాలా పెద్ద అంకెలు. సో చాలామంది పిటిషన్లు వేస్తున్నారు. వేసినప్పుడు ఒక పిటిషన్ విచారణ సందర్భంగా మనకి hyderabad నాగార్జున కన్వెన్షన్, ఎన్ కన్వెన్షన్ దాంట్లో బాగా హైలైట్ అయింది.
పాపులర్
ఎందుకంటే అంత హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ సెలబ్రిటీది కూడా కూల్చేశారు అనే కోర్టుకు వెళ్ళినప్పటికీ ఇంకా వెంటనే కూల్చేశారు ఇమ్మీడియట్గా. దాంతో చర్చలోకి వచ్చిన తర్వాత ఆ వేవ్ అనేది కొనసాగుతూ వచ్చింది. hydra లెక్కలు చూస్తే కనుక hydra ని చాలా పటిష్టంగా వ్యవస్థగా రూపకల్పన చేశారు. తర్వాత పోలీసు స్థాయిలో అంటే నిజానికి హైకోర్టు ఎందుకు స్పందించింది అంటే రాత్రికి నోటీస్ ఇస్తున్నారు, అది సెలవు రోజున, మరుసటి రోజు వాళ్ళ కోర్టును కానీ దేన్ని కానీ అప్రోచ్ అయ్యేటటువంటి పరిస్థితి లేకుండానే 24 అవర్స్ టైం ఇచ్చి కూల్చేస్తున్నారు. సాధారణంగా పోలీసు వ్యవస్థ ఎలా చేస్తూ ఉంటుంది, ఏదైనా నిందితుడిని ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు శుక్రవారం సాయంత్రం కానీ శనివారం సాయంత్రం కానీ వీళ్ళు హైకోర్టు కానీ దేనికి కానీ వెళ్ళేటటువంటి టైం లేకుండా అరెస్ట్ చేస్తారు. మళ్ళీ సోమవారం దాకా వీళ్ళు కస్టడీలో ఉంటారు.
రిమాండ్లో ఉంచు.
రిమాండ్లో ఉండాల్సిన పరిస్థితి. ఆ రకమైనటువంటి ప్రక్రియ అనుసరిస్తూ ఉంటుంది. ఇప్పుడు hydra కూడా అదే తరహాలో శనివారం నాడు నోటీస్ ఇవ్వడం, ఆదివారం ఎవరు కూడా కోర్టులు అందుబాటులో ఉండవు, ఒక ప్రత్యేక బెంచ్ ఉంటుంది, అది సామాన్యులకు ఎవరికి అందుబాటులో ఉండే పరిస్థితి. వెంటనే 24 గంటలు టైం ఇచ్చినట్టు చూపిస్తూ కూల్చేస్తూ ఉంటారు. సో ఇది పౌరుల హక్కుల మీద భంగకరమైనటువంటిది, వాళ్ళు న్యాయబద్ధంగా పొందాల్సినటువంటి రక్షణ పొందలేకుండా చేస్తున్నారు అనేటటువంటి ధోరణితోటి hydra అనేది చట్టవిరుద్ధంగా కనుక ప్రవర్తిస్తే కనుక హైడ్రానే మూసేస్తాం. నిజంగా కోర్టుకి ఇది చట్టవిరుద్ధమైనటువంటి సంస్థగా వ్యవహరిస్తోంది అని కొన్ని కేసులను ఉదాహరణగా పేర్కొంటూ hydra మీద చర్యలు తీసుకోవడానికి న్యాయస్థానానికి అధికారం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమి చేయలేదు. అందువల్ల ఆ పరిస్థితిని తెచ్చుకోవద్దు అంటూ అలర్ట్ చేసే విధంగా హైకోర్టు హెచ్చరిక జారీ చేసింది. ఆ రకంగా చూస్తే కనుక నిజంగానే నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకునే హక్కు నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోమని చెప్తుంది. కానీ వాళ్ళకి తగినంత వ్యవధి ఇచ్చి వాళ్ళు స్పందించేందుకు అవకాశం ఇచ్చిన తర్వాత చర్యలు తీసుకోమంటుంది. అలా కాకుండా పౌర హక్కుల్ని హరించే విధంగా చేస్తే కనుక తప్పకుండా తాము రంగంలో దిగుతామనేది న్యాయస్థానం చేసినటువంటి హెచ్చరిక సారాంశం. ఒక కేసు నిజానికి ఏదో సర్పంచ్కి సంబంధించి ఎవరో సర్పంచే ఆ లేఅవుట్కి అనుమతి ఇచ్చారట. వాళ్ళకి నిజానికి ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఉండవు, అయినా కూడా ఎలా ఇచ్చారు, వీళ్ళు ఎలా కట్టారు, అసలు అంతకుముందు ఏం జరిగింది, ముందు జరిగిన దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏమి తెలుసుకోకుండానే బాధ్యతలుగా మిగిలిపోతారు ప్రజలు అనేటటువంటి రెండులో కొంచెం మానవీయ కోణంతో హైకోర్టు స్పందించినట్లుగా మనం చూడాలి.
ఈ hydra వల్ల సామాన్య ప్రజలకి లాభం ఉంటుందా, నష్టం అంటారా?
అంటే ఇది నిజానికి hydra ఏర్పాటు, hydra మీద జరిగినటువంటి ప్రచారము, ప్రభుత్వం ఓన్ చేసుకోవడము, ఇది అత్యంత శక్తివంతమైనటువంటి యంత్రాంగంగా మారడము. ఈ నేపథ్యంలో నిజానికి మనకి చాలా లోకల్ బాడీస్ ఉన్నాయి. జిహెచ్ఎంసీ ఉంది, జిహెచ్ఎంసీకి చాలా బాధ్యతలు ఉంటాయి. పారిశుధ్యం మొదలు పన్నులు వసూలు చేసుకోవడము, ఇళ్ల నిర్మాణాలకు పర్మిషన్లు ఇవ్వడము, ఇన్ని రకరకాల బాధ్యతలు ఉంటాయి. హెచ్ఎండిఏ ఉంది, హెచ్ఎండిఏకి ముఖ్యంగా అదేదో రియల్ ఎస్టేట్ ఏజెన్సీలా మారిపోయింది. ఎక్కడికక్కడ లేఅవుట్లు వేయడం, అమ్మడము, ప్రభుత్వానికి నిధులు సమకూర్చడం, ఇలా ఈ రకరకాల వ్యవస్థల ద్వారా ఒక పటిష్టమైనటువంటి నగరానికి భవిష్యత్తునివ్వాల్సినటువంటి వ్యవస్థలు లేకుండా పోయినాయి. అందువల్ల ఆ నేపథ్యంలోనే ఇప్పుడు హైడ్రాని రూపకల్పన చేస్తారు. దీని పరిధిని చూసినా కూడా చాలా 2000 చదరపు కిలోమీటర్ల పరిధి, అంటే ఓఆర్ఆర్ వరకు నగరానికి చుట్టుపక్కల ఉండేటటువంటి అనేక జిల్లాలను చేర్చుతూ ఓఆర్ఆర్ వరకు పరిధులు ఇవ్వడము, కేసులు తమంతట తాము నమోదు చేసేటటువంటి అధికారం ఇవ్వడము, తర్వాత ఆక్రమణల్ని తొలగించేటటువంటి అధికారం ఇవ్వడం, యంత్రాంగాన్ని ఇవ్వడము. గతంలో 111 జీవో ఉండేది, అంటే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఇటువంటి ప్రాంతాల్లో, ఆయకట్టు పరివాహక ప్రాంతాల్లో ఎవరు కూడా అక్రమ నిర్మాణాలు చేయడము, కబ్జా చేయడము, ఆ పరిధిలోకి వెళ్ళడం ఇవి లేకుండా ఆ జీవో పరిధిలో ఉండేటటువంటి ప్రాంతాలు కూడా దీనిలోకి తీసుకురావడం. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఇప్పుడు ఆక్రమణలో ఉన్నవాళ్ళు నిజానికి రియల్ ఎస్టేట్ వాళ్ళు గట్టా రకరకాల రూపంలో కట్టేసి అమ్మేసి ఉంటారు. లేదంటే పేదలు కూడా ఈ చెరువులు, నాలాలు వీటిని ఆక్రమించుకుని కట్టుకుని ఉంటారు. వీళ్ళందరినీ తొలగిస్తున్నప్పుడు బాధ అనిపిస్తుంది, ప్రజలకు అన్యాయం జరుగుతున్నట్లు అనిపిస్తుంది. కానీ లాంగ్ రన్ అంటే దీర్ఘకాలాన్ని దృష్టిలో పెట్టుకుని చూసినప్పుడు ఇప్పుడు బెంగళూరు లాంటి నగరాలు కానీ, చెన్నై లాంటి నగరాలు కానీ, ముంబై లాంటి నగరాలు కానీ చాలా తీవ్రమైనటువంటి ఎద్దడిని ఎదుర్కొన్నాయి. అంటే ఈ నాలాల మీద ఆక్రమించినప్పుడు మురుగు కాలువల వ్యవస్థలు దెబ్బతింటము, చెరువుల్ని ఆక్రమించినప్పుడు చెరువుల ప్రాంతాలని, పరిహారక ప్రాంతాలని ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఆక్రమించినప్పుడు, బఫర్ జోన్లు ఆక్రమించినప్పుడు ఆ చెరువుల్లోకి వరదలు వర్షాలు వచ్చినప్పుడు ఆ నీళ్లు చేరకుండా ఊళ్ళు మునిగిపోవడము, ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడడం, ఊరే మునిగిపోతుంది. అటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. వాటిని భవిష్యత్తులో ఇప్పుడు నగరం చాలా విస్తరిస్తుంది, కాస్మోపాలిటన్ సిటీ. ఈ పరిస్థితుల్లో కనుక ఈ చెరువుల మీద ఉన్న కబ్జాలు, నాలాల మీద ఉన్న కబ్జాలు, పార్కులను ఆక్రమించడం ఇవన్నీ క్లియర్ చేయకపోతే కనుక రేపు పెద్ద వర్షాలు కానీ వరదలు కానీ వచ్చినప్పుడు నగరం మునిగిపోద్ది. మనకున్నటువంటి చెరువుల్లోకి కనుక ఈ నీళ్లను మళ్లించేటటువంటి ఏర్పాటు ఉంటే, ఈ అడ్డుకట్టలు గట్టా పడకుండా ఉంటే ఖచ్చితంగా ఆ నగరానికి భవిష్యత్తు ఉంటుంది. అందువల్ల ఈ రోజున కొన్ని వందల ఆక్రమణలను తొలగించినప్పుడు చాలా బాధ ఉంటుంది. నిజంగానే వాళ్ళు పేదలు లేదంటే మిడిల్ ఇన్కమ్ కలిగిన వాళ్ళే బాధితులుగా ఉంటారు. అందువల్ల ఖచ్చితంగా బాధ ఉంటుంది. కానీ కోటి మంది పైగా జనాభా నివసిస్తున్నటువంటి నగరానికి భవిష్యత్తులో ఏదైనా విపత్తు, తీవ్రమైనటువంటి వర్షం కానీ, వర్షపాతం కానీ, వరదలు కానీ వచ్చినప్పుడు ఈ చెరువుల్లోకి ఈ నీళ్లను మళ్లించగలిగితే కనుక నగరం బయటపడగలుగుతుంది. ఇదే ఆక్రమణలు కనుక కొనసాగుతూ పోతే కనుక ఈ అక్రమాలు రియల్ ఎస్టేట్ వాళ్ళు అధికారులకు లంచాలు ఇచ్చి పర్మిషన్లు తెచ్చుకుని ఈ బఫర్ జోన్లోని ఆయకట్టు ప్రాంతాల్లోని కనుక కట్టేస్తే కనుక ఈ చెరువుల ప్రాంతాల్లో ఖచ్చితంగా నగరం మునిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇది ఒక రక్షణాత్మకమైనటువంటి చర్యగా, అందులోని భవిష్యత్తులో అన్న ఇది యంత్రాంగం వల్ల హెచ్చరిక జారీ చేసినట్టుగా ఉంటుంది అనేది. అందువల్ల లాంగ్ రన్లో చూస్తే కనుక hydra వల్ల ప్రజలకి, నగర ప్రజానీకానికి మంచి జరుగుతుందని చెప్పాలి. కానీ ఇమ్మీడియట్గా జరుగుతున్నటువంటి తొలగింపులు, డెమాలిషన్స్ ఇవన్నీ చూసినప్పుడు మాత్రము మానవీయ కోణంలో చూసినప్పుడు ఖచ్చితంగా hydra తీసుకుంటున్నటువంటి చర్యలు ప్రజలను బాధపెడుతున్నాయి కదా అనిపిస్తుంది. అంటే ప్రత్యామ్నాయం పేదలు, మధ్యతరగతి వర్గాలు ఉన్నప్పుడు ఒక ప్రత్యామ్నాయాన్ని చూపించిన అనేక స్కీములు ఉంటాయి. ప్రత్యామ్నాయాన్ని చూపించి ఖాళీ చేయించడము, వాళ్ళకి ఆశ్రయము పునరావాసం కల్పించడం ద్వారా ఖాళీ చేయించడము. అదే సమయంలో ఈ అక్రమాలకి పాల్పడినటువంటి వాళ్ళు ఏంటంటే ఆ రియల్ ఎస్టేట్ బిల్డర్లు గట్రా కట్టేసి ఉంటారు. వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవడము, అక్రమంగా కట్టినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం, అదే సమయంలో సామాన్యులు ఇబ్బంది పడకుండా చూడడం. ఈ రెండు రకాలైనటువంటి కోణాల్లోని hydra స్పందించినప్పుడు ఈ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది. కానీ నగరానికి భవిష్యత్తుకు మాత్రం hydra లాంటి ఒక పకడ్బందీ యంత్రాంగం అయితే అవసరమే,
ఇంకోటి, గతంలో hydra కొన్ని అక్రమ కట్టడాలని కూల్చివేసింది, అలాగే కొన్ని పర్మిషన్స్ ఉన్న వాటిని కూడా కూల్చేసిందని చెప్పి మనకు వార్తల్లో అక్కడ ఇక్కడ చూసాం. చాలామంది కూడా సఫర్ అయ్యారు వాటి వల్ల. సో వీళ్ళకేమైనా ప్రత్యామ్నాయం ఏమైనా గవర్నమెంట్ కల్పిస్తుందా?
ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే పేదలకు సంబంధించినటువంటి అనేక స్కీములు ఉన్నాయి. ఇందిరా ఆవాస్ యోజన, ఇలా రకరకాల స్కీములు ఉన్నాయి.
చెరువులు నాలాల మీద నివసించేటటువంటి పూరిపాకల్లోని గట్రా నివసించేవాళ్ళు సామాన్యంగా పేదలే ఉంటారు. ఇంకా రియల్ ఎస్టేట్లో భాగంగా బఫర్ జోన్లో అపార్ట్మెంట్లు కొనుక్కున్న వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళకి సంబంధించిన పథకాలు ఉన్నాయి, వీళ్ళకి సంబంధించిన పథకాలు ఉన్నాయి. ముఖ్యంగా అధికారుల మీద చర్యలు తీసుకోవడం ఒకటి. తర్వాత అసలు hydra అనేదాన్ని ఏర్పాటు యొక్క ఆవశ్యకతను ఎవరు ప్రశ్నించట్లేదు. ఎందుకంటే దాని అవసరం ఉంది నగరానికి. నగరం విస్తరించి కొద్దీ కనుక ఎక్కడికక్కడ ఆక్రమణకు గురైతే నగరంలో కురిసిన వర్షం ఎక్కడికి వెళ్ళాలి? అందువల్ల దానికి ఆవశ్యకత విషయంలో కానీ పొలిటికలైజేషన్ అవ్వడం, ప్రతి విషయం కూడా రాజకీయం అనేటటువంటిది ఎక్కడున్నా సరే రంగప్రవేశం చేస్తుంది. ఓట్లు ఉంటాయి, అక్కడ కొన్ని వేల మంది వందల మంది నివసిస్తూ ఉంటారు. వాళ్ళకి అండగా ఉండడం ద్వారా, అండగా ఉన్నామని రాజకీయ పార్టీలు పోటీ పడి అక్కడ నిరూపించుకోవడం ద్వారా వాళ్ళ ఓట్లే కాకుండా పేద వర్గాల ఓట్లు కూడా వస్తాయి. అందువల్ల ఒక యంత్రాంగం చర్య తీసుకున్నప్పుడు దాంట్లో ఉండేటటువంటి మంచి చెట్ల కంటే కూడా రాజకీయం అనేటటువంటిదే ముందు వరుసలోకి వస్తుంది. అందువల్ల hydra కూడా ఆ రకంగా చూస్తే కనుక పొలిటికల్ ఐజేషన్ అయిపోయింది. అందువల్ల ప్రభుత్వం అందులోని ముఖ్యమంత్రి స్థాయిలో దీన్ని పర్యవేక్షించడము, ఇది ప్రభుత్వం చాలా ప్రెస్టీజియస్గా తీసుకోవడంతో ప్రత్యామ్నాయంగా ఉండేటటువంటి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా దీన్ని ఖచ్చితంగా ఇది రాజకీయ కోణంలోనే చూస్తాయి, సామాన్యుడి పట్ల మానవీయంగా వ్యవహరించడం లేదని చూస్తాయి. ఇంకా hydra పరంగా చూస్తే కనుక నోటీస్ ఇచ్చిన 24 గంటల్లో కూల్చేయడం అంటే ఈ పని అవగొట్టేయాలి, లేకపోతే కనుక వీళ్ళ కోర్టులని న్యాయస్థానాలని ఆశ్రయించి ఆ కేసును డ్రాగాన్ చేస్తారు, కొన్ని నెలల పాటు పడుతుంది. అందువల్ల తమ ఇతరత్ర స్పెషల్ డ్రైవ్లు చేయడానికి ఇది ఆటంకంగా మారుతుంది. అందువల్ల 24 అవర్స్లో నోటీస్ ఇచ్చామా, కూల్చేసామా, ఇంకో చోటుకి వెళ్ళిపోయామా అంటే వాళ్ళ యాక్టివిటీని వేగం చేసుకోవడానికి వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ రాజకీయ పార్టీలు ఏమో మానవీయ కోణంతో వ్యవహరించాలని చూస్తూ ఉంటాయి, ఈ ప్రభుత్వం ఏమో ప్రెస్టేజియస్గా తీసుకుంది. ఈ కోణంలో ఓవరాల్గా ఈ కాన్ఫ్లిక్ట్లో పడిపోయింది hydra అనేటటువంటి అసలు ఏర్పాటు. నగరాన్ని, ఫ్యూచర్ నగరాన్ని, hyderabad నగరానికి ఒక రక్షణ ఇవ్వాలి. ఎటువంటి వరద, ఎటువంటి వర్షం వచ్చినా సరే ప్రజలు ఈ మునిగిపోకుండా, రవాణా వ్యవస్థ ఇబ్బంది పడకుండా ఆక్రమణను తొలగించాలనేటటువంటి లక్ష్యం అది దీర్ఘకాలిక దృష్టితో చూసినప్పుడు మాత్రం నగరానికి ఇటువంటి ఒక ఎంపవర్డ్ బాడీ ఉండడం అనేది చాలా అవసరం.